Jagtial పట్టణంలో నలభై వార్డులో టీయూఎఫ్ఐడిసి నిధులు ఇరవై లక్షల రూపాయలతో బీటీ రోడ్డు పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు హనుమాన్ ఆలయంలో హనుమంతుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నలభై వార్డులో రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. అరవై లక్షల రూపాయల పనులు జరుగుతున్నాయని, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం, పట్టణ పారిశుద్ధ్యంలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సి ఉందని ఆయన అన్నారు. Jagityal అభివృద్ధికి డెబ్బై కోట్ల నిధులు మంజూరు అయ్యాయని, డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మౌలిక సదుపాయాల కల్పన కోసం ముప్పై నాలుగు కోట్లు మంజూరు కాగా పనులు పూర్తయినట్లు ఆయన గుర్తు చేశారు. ఎంపీ అరవింద్ ను కలిసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణానికి ప్రతిపాదనలు పంపడం జరిగిందని, Jagityal అభివృద్ధి ధ్యేయంగా సీఎంతో కలిసి పనిచేస్తానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో కమిషనర్ స్పందన, మాజీ మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, గిరినాగభూషణం, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు శివకేసరి బాబు, ఒరగంటి నగేష్, కొత్త ప్రతాప్, డి నాగేశ్వర్, ఏ శరణ్, మున్సిపల్ సిబ్బంది, వార్డు పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Jagityal అభివృద్ధి ప్రదాత Jagityal శాసనసభ్యులు గారు నలభై వార్డుకు రావడం చాలా ఆనందకరం. ఎందుకంటే సంజయ్ అన్న రాజకీయాలకు రాకముందు Jagityal వేరు. ఈ మాట ఇప్పుడు కాదు, నేను గత ఐదు సంవత్సరాల నుండి చెప్తున్నా. ఆయన రాజకీయాలకు వచ్చినాక Jagityal వేరు. సరే, రాజకీయ పరంగా ఏ పార్టీలు ఏవైనా అది అనవసరమైన విషయం, కానీ అభివృద్ధి చేయాలన్న సంకల్పం ఒక వ్యక్తిగా తనకు వ్యక్తిత్వంగా ఉంది కాబట్టి అలా Jagityal ముందుకు నడుస్తున్న భావనలో నేను మొదటి నుంచి డిసైడ్ అయి ఉన్నాం, అన్న కూడా చెప్పాం. అదేవిధంగా వారి గెలుపులో ఈ వార్డు నలభై వార్డు ఒక ప్రత్యేకత చాటుకుంది. ప్రతి ఒక్కరు ఒక ఇంటింటి వ్యక్తులు ఒక శివానే కాదు, ప్రతి ఒక్కరు శివన్న సంజయ్ అన్నకు అనుకూలంగానే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరు సంజయ్ అన్న గెలుపులో పాత్ర వహించినారు, ముందుకుండి సంజయ్ అన్నను గెలిపించినాం. ఈరోజు జరుగుతున్న అభివృద్ధిలో కూడా ఒక కోటి నలభై తొమ్మిది లక్షల వర్కులు ఆల్రెడీ టెండర్ అయి ఉంటే గతంలో డెబ్బై నాలుగు లక్షలు కంప్లీట్ చేసుకున్నాం. యాభై ఐదు లక్షలు పెండింగ్లు ఉండే ఆ పెండింగ్లకు సంబంధించిన వర్క్స్ అన్న ఈరోజు ఒక వన్ మంత్ నుంచి ప్రయత్నం చేస్తున్నాం. అన్నకు కూడా షెడ్యూల్ టైట్ ఉండే వీలు కాలేదు, ఇప్పుడు రావడం జరిగింది, సంతోషకరం. మా వార్డులో కూడా డబుల్ బెడ్రూమ్ల విషయంలో కూడా ఏ వార్డు రీచ్ కానని వంద డబుల్ బెడ్రూమ్లు సంజయ్ అన్న నాయకత్వంలో గతంలో మేము రీచ్ అయినాం. ఇక్కడున్న గంగాపుత్ర సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కూడా, ఇక్కడున్న వార్డు ప్రజలందరూ ఆయన కోసం కటాగంటిగా పనిచేసినాం. ఆయన కూడా అదే విధంగా మమ్మల్ని మీద మమేకమై మాకు ముందు నడిపించారు. ఇక ముందు కూడా సంజయ్ అన్నకు ఎల్లవేళలా ఇక ముందు కూడా ఈ వార్డు మీద మంచి దృష్టితో మా వార్డు అభివృద్ధిలో కూడా సంజయ్ అన్న మాకు సహకరించాలని మనసారా కోరుకుంటూ వారు వచ్చినందుకు మాకు కృతజ్ఞతలు. ఎందుకంటే అన్న రావడంతో తమ్ముడు అని రిసీవ్ చేసుకున్న విధానమే చాలు. ఎందుకంటే రాజకీయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, కానీ రిలేషన్షిప్ అనేది ముఖ్యం అనేది భావించాలన్నది నాకు ఆలోచన. Thank you, thank you one and all.
జగిత్యాలలో development అంటే ప్రతి ఒక్కరు ప్రతి వార్డుకి ఏ వార్డుకి వెళ్ళినా సంజయ్ అన్న ఎంత ఎంత డెవలప్ చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు. ఏ రోజు వెళ్ళినా కూడా నిన్న రాత్రే హైదరాబాద్ నుంచి వచ్చిర్రు, మళ్ళీ పొద్దున రెస్ట్ ఇస్తారేమో మాకు అని అనుకున్నాం, కానీ పొద్దున ఎనిమిది గంటలకే ప్రోగ్రామ్ ఉందని చెప్పడం జరిగింది. సో ఇలాగే ప్రతి నిత్యము పని చేయాలన్న ఆలోచనతోటి ఈ వార్డు ఆ వార్డు, ఈ పార్టీ ఆ పార్టీ, ఏ పార్టీలు లేవు, ఎలాంటిది ఏది లేకుండా ప్రతి వార్డుని ప్రతి ఒక్క కౌన్సిలర్కి అభివృద్ధి చేయాలి, ప్రతి వార్డులో ఉన్న ప్రజలకు అభివృద్ధి చేయాలి ఎవరు ఏం చేసినా కూడా ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి ముందుకెళ్తున్న సంజయ్ అన్నకి ప్రతి ఒక్కరి ఈ నలభై ఎనిమిది వార్డుల ప్రతి ఒక్కరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా అందరికీ ఎంతగానో సంతోషం ఉంది ఇట్లాగే ముందుకెళ్ళి పనిచేస్తున్నందుకు. అట్లాగే జగిత్యాల్లో విలీనమైన ఏదైతే కొత్త కొత్త వార్డ్స్ ఉన్నాయో దానికి సంబంధించిన ఇరవై కోట్లు, అలాగే మన జగిత్యాల పట్టణంకి సంబంధించిన స్పెషల్ ఫండ్స్ కింద యాభై కోట్లు మనకి మంజూరు అవ్వడం జరిగింది మున్సిపాలిటీకి. సో దీని ఘనత సంజయ్ అన్నకు మాత్రమే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు డెబ్బై కోట్లు కాదు, గతంలో కూడా చాలా నిధులు తేవడం జరిగింది. నేను చెప్పొచ్చో చెప్పరాదో సంజయ్ అన్న, మేము మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ మాట్లాడినప్పుడు కూడా అక్కడ చాలా మంది అంటున్నారు మొత్తం నిధులు తీసుకొస్తున్నారట జగిత్యాలకు, మీకు ఎట్లా ఇస్తున్నారు నిధులు, మరి మాకు ఎవరికి ఇవ్వట్లేదు, మీకు మాత్రమే ఎట్లా ఇస్తున్నారంటే సంజయ్ ఒకటే చెప్పాడు, ప్రతి ఒక్కరు చుట్టూ తిరిగి నేను ఇట్లా నిధులు తీసుకొస్తున్నా, ఎందుకంటే జగిత్యాలను డెవలప్ చేయడమే నాది ఒక ధ్యేయం కాబట్టి సో దాని ప్రకారం నేను వెళ్ళి తీసుకొస్తున్నా అని మరి సందర్భంగా చెప్పడం జరిగింది. అట్లాగే నిధులన్నీ తీసుకొచ్చి జగిత్యాలను డెవలప్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సంజయ్ అన్నకు మరొక్కసారి తెలియజేస్తూ మాకు కూడా ఈ అవకాశం కల్పించిన సంజయ్ అన్నకి, శివాన్నకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
జగిత్యాలంటేనే ఒక ప్రత్యేకత. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ప్రతిరోజు మంచినీరు ఇచ్చిన మున్సిపాలిటీ జగిత్యాలకు పేరుంది. మరి ఎక్కడ లేని విధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను చైర్మన్ ఉన్నప్పుడు రెండు వందల రూపాయలు కడితేనే మొత్తం పైపులు పెట్టి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసే కార్యక్రమం జరిగింది. ఏదైనా జగిత్యాలంటేనే స్పెషల్. ఇప్పుడు కూడా అభివృద్ధిలో జగిత్యాలలో సంజయ్ కుమార్ గారు వేరే పార్టీ నుంచి గెలిచినా కానీ ఈ జగిత్యాల ప్రాంతం అభివృద్ధి కుంటుపడద్దని, ఎందుకంటే జగిత్యాల బాగా మేధస్సులు, ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉంటాడు, ఎప్పుడు అలాగే జరుపుకుంటూ వచ్చింది. కాబట్టి ఈసారి కూడా మళ్ళా రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఎటో పోతుందని అనుకున్నాం. కానీ సార్ ఒక పెద్ద మనసుతోటి జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలంటే మరి చౌరస్తాలో ఊకుంటే ధర్నాలు చేస్తే నిధులు రావు, ముఖ్యమంత్రితోటి కలిసి ఉండి నిధులు తీసుకొస్తేనే డెవలప్మెంట్ జరుగుతుందని ఒక మంచి ఆలోచనతోటి వారు నిర్ణయం తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఇప్పుడు ఈరోజు నిన్న ఇప్పుడు నిన్న అయినా రిలీజ్ కూడా రాష్ట్రం లోపల రెండో మున్సిపాలిటీగా పేరున్నది. మరి గతంలో కూడా చాలామంది మా నాయకులు చెప్తారు వీరి గురించి. వారి తాతగారు మొదటికెళ్ళి జగిత్యాల చొక్కారావు అంటే జగిత్యాలకు అప్పటికెళ్ళి నేను చిన్నపిల్లని అప్పటికెళ్ళి ఉండరు. వాళ్ళ రాజకీయ కుటుంబం, వాళ్ళ ఏ కుటుంబం ఎక్కడికి వెళ్ళొచ్చారని మాట్లాడుతుంది అర్థం లేని విషయాలు. ఈరోజు టౌన్ హాల్ కానీ ఇవన్నీ ఐడిఎస్ఎంటీ ఇవి అయినాయి అంటే చొక్కారావు గారు తెచ్చిన నిధులే. కానీ పార్లమెంటు సభ్యులు తెచ్చిన నిధులు ఎవరు చెప్పారు జనరల్గా. ఇప్పుడు మేము ప్రతి దానిలో ఎమ్మెల్యే గారు తెచ్చారని ఎట్లా చెప్తామో వాళ్ళు కూడా ఎంపీ గారు తెచ్చారని చెప్పి చెప్పాలి, చెప్పారు. వాళ్ళు మేము తెచ్చారని చెప్పుకుంటారు, కానీ అది వాస్తవం కాదు. చొక్కారావు గారు కూడా వారి ఎట్లయితే నీతికి, నిజాయితీకి, అభివృద్ధికి ఉండనో మరి వారి మనవడు కూడా వారి వారి బాటలోనే ఈరోజు సంజయ్ కుమార్ గారు ఈ పార్టీకి మద్దతు చేస్తూ మనతోటి ప్రతి నిత్యం ఏదో ఒక తపన వారికి. ఎందుకు వారు ఎందుకంటే పెట్టి పుట్టినోడు ఆయనకు రోజు ఒక లక్ష రూపాయలు హాస్పిటల్ ఇన్కమే, బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఆయనకి ఏం లేదు. Jagityal ఏమన్నా నా ఏంలో తరకి జరగాలని పార్టీలకు అతీతంగా బీజేపీ ఎంపీ అరవింద్ తోటి కూడా మాట్లాడి ఢిల్లీకి పోయి నిధులు తీసుకొచ్చి ఈ Jagityal పట్టణాన్ని ఏ రకంగానన్నా నా శాశ్వతంగా వారి పేరు ఉండాలనే ఉద్దేశంతో ఆయన తపన పడుతున్నారు. కాబట్టి మిత్రులారా, రేపు నెల రెండు నెలల స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరితోటైతే పని జరుగుతుంది, ప్రభుత్వం ఏది ఉన్నది, ఇవన్నీ ఆలోచించి మనం ఆ ప్రభుత్వం ఉన్న వారికి మనం మద్దతు చేస్తే సంజయ్ కుమార్ గారు ఎవరైతే క్యాండిడేట్లను చూపిస్తారో వాళ్ళందరినీ మనం మద్దతు చేసి రేపు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే వారు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా మనం మద్దతు ఇచ్చి గెలిపించి ఈ Jagityal పట్టణాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా ముందుకెళ్లాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన సోదరి సోదరులందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
అయితే ఇప్పుడు మనం చేపడుతున్నటువంటి ఈ పని టీయూఎఫ్ఐడిసిలో ఫేజ్ వన్లో రివైజ్డ్ దాంట్లో మనం చేస్తున్నటువంటి పని ఇది. ఇరవై లక్షల వ్యయంతో మనం ప్రస్తుతానికి ఈ రోడ్డు వర్క్ అనేది మనం ఏదైతే చేపడుతున్నామో ఇది టీయూఎఫ్ఐడిసిలో భాగంగా చేపడుతున్నాం. ఇట్లే కాదు, మీరు అందరూ ఇప్పటి వరకు వాట్సాప్లలో పేపర్లలో చూసుంటారు, రేపు పొద్దున సెవెంటీ క్రోర్స్ ఆఫ్ వర్క్స్ కూడా మనకి జగిత్యాలకి శాంక్షన్ అయినాయి అని చెప్పేసి. అందులో ప్రధానంగా మనం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేజర్గా మనం జంక్షన్ డెవలప్మెంట్ మీద, స్టామ్ వాటర్ డ్రైన్స్ అటువంటి చాలా ఒక ఇంపార్టెంట్ అంశాల మీద మనం కాన్సన్ట్రేట్ చేయడం అనేది జరుగుతుంది. Jagityal పట్టణం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మౌలిక సదుపాయాలతో పాటు ఇంకా మనం చేసుకోవాల్సినటువంటి లక్ష్యాలు అనేవి చాలా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ఈ ఫండ్స్ అనేది మరల్చి అభివృద్ధి అనేది చాలా త్వరితగతంగా చేపట్టాలని చెప్పేసి అందరూ కృషి చేస్తున్నారు. అండ్ మన ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి కూడా మన పురపాలక సంఘంలో చాలా యాక్టివ్ టీం ఉన్నారు. మనకు డిఈ కావచ్చు, ఇద్దరు ఏఈస్ కావచ్చు, మా వర్క్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, వాళ్ళు ఎప్పటికప్పుడు వర్క్స్ని మానిటరింగ్ చేస్తూ చాలా తొందరగా పని అయ్యేటట్లు చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళని కూడా ఈ కార్యక్రమంలో ఈ వేదిక తరపు నుంచి అభినందిస్తున్నా. అంతేకాకుండా ఇప్పుడు వంద రోజుల ప్రణాళికలో భాగంగా మన మున్సిపాలిటీలో అనేక కార్యక్రమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం అనేది జరిగింది. అందులో ప్రధానంగా మనం శానిటేషన్ మీద ఫోకస్ చేస్తున్నాం. ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేయడం కావచ్చు, మిగతా సెగ్రిగేషన్ అండ్ కంపోస్టింగ్ వాటి మీద అవగాహన కల్పించడం కావచ్చు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిషేధించాలి, వాటి వాటిని మనం వాడకూడదు అని చెప్పేటటువంటి మెసేజ్ పబ్లిక్లో పంపడం కావచ్చు. వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో ట్రేడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం నిర్వహించే సంస్థలు దయచేసి మీరు ట్రేడ్ లైసెన్స్ తీసుకోండి అని అవగాహన కల్పించడం కావచ్చు. ఇట్లా చాలా కార్యక్రమాలు మనము ఈ వంద రోజుల ప్రణాళికలో చేపడుతున్నాం. దానికి మాకు మా సిబ్బందికి, పురపాలక సిబ్బందికి, మీ సిటిజన్స్ అండ్ పౌరుల యొక్క ఎప్పుడైతే సహాయ సహకారాలు ఉంటాయో, మీ కోఆర్డినేషన్ ఉంటుందో, మేము ఇంకా బాగా దీన్ని ప్రజల్లోకి మేము తీసుకుపోగలుగుతాం. దానికి మాకు సహకారం అందించినందుకు, అందిస్తున్నందుకు, ఫ్యూచర్లో కూడా అందిస్తారని ఆశిస్తూ ఇట్టి అవకాశం నాకు కల్పించినందుకు thank.
పురాణిపేట గాంధీ బొమ్మ వద్ద రాంబజార్ నుంచి గాంధీ బొమ్మ వరకు ఏదైతే బీటీ రోడ్ గతంలో ఉండేనో అది చెడిపోవడంతో బీటీ రెన్యువల్ ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు మా మున్సిపల్ కమిషనర్ గారు కొన్ని మంచి ముచ్చట్లు చెప్పారు. మరి మా అక్క చెల్లెళ్ళు, అమ్మలు, బిడ్డలు ఇన్నరో ఇల్లేదో మరి నాకు తెలియదు. బిడ్డలని కూడా ఎందుకంటున్నా అంటే నా బిడ్డకు పెళ్ళి అయిపోయి నేను తాతను కూడా అయినా కాబట్టి నా వయసు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. చాలా గొప్పగా చెప్పారు. వాళ్ళ తాత చొక్కారావు మంత్రి ఉండే, ఎంపీ ఉండే, ఆ టౌన్ హాల్ అసలు అప్పుడు ఎంపీ ఫండ్లకి వెళ్ళి తెచ్చింది. ఇంకా కొద్దిగా వెనుకపోతే ఈ వాడకట్టుకు మాకు బాగా సంబంధం. మా చిన్న తాత ఇంకా ఎంపీ ఉండే, నేను పుట్టక ముందు రాజీవ్ డాక్టర్ సాబు వాళ్ళకు సంబంధం మున్సిపాలిటీ తోటి. వారు మున్సిపాలిటీలో ఫస్ట్, తర్వాత ఆనందం సార్ దగ్గరకు పోతే ఆ చరిత్ర చెప్తాను, నేను చెప్పాను. అట్లనే ఈ బిల్డింగ్ ఓనర్ దగ్గరకు పోతే చెప్తాడు, వాళ్ళ తాత మా తాత, వాళ్ళ బాబు మా బాబు, ఇట్లా ఈ వాడకట్టుకు ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయి. మొన్ననే చనిపోయాడు మజార్ గారు, నా క్లాస్మేట్ ఉండే చిన్నదా పోస్ట్ మ్యాన్ అని చిన్నోడు ఎమ్మెల్యే పెద్ద అనుకున్నారు, ఇద్దరం కలిసి ఉంటే ఏంద్రబాయ్ ఏంద్రబాయ్ అన్నట్టే ఉంటుండే. తమంది అలా బిడ్డ కూడా వచ్చి కలిసిపోయింది. అలాంటి సంబంధాలు ఇక్కడ నాకు విశ్వబ్రాహ్మణులతో చాలా మందితోటి పురాణపేటతో అనుబంధం. ఈ పురాణపేటలోనే గడవటి సర్కార్ బాడి ఉండే వీక్లీ బజారు కిరాయి ఇంట్లో అలా చదువుకున్న ఐదో తరగతి దాకా చెట్టు కింద ఎక్కడికైనా మూడు పాలే సంజయ్ కుమార్ అంటాడు. ఈ మధ్యలో కొంచెం డాక్టర్ని పోయాను, ఇంకా సంతిల్లు అంటాడు. అయితే ఈ పట్టణం పట్ల స్పష్టమైన అవగాహన ఉంది. పాత ఏరియా అప్పుడు చాలా పెద్ద ఇది, బట్టోళ్ళు అందరిగా పేర్లు చెప్తూ అందరు ఉందరు, పెద్ద పెద్ద వాళ్ళు. కానీ ఎంత పెద్దోళ్ళు ఉన్నా అప్పుడు కార్లు లేవు, లారీలు లేవు, చిన్న సందులు అవన్నీ అవసరం. కానీ ఈనాడు ఇటున్న సందర్భంలో మా మిత్రుడు మంచిగా వెనుక జరిపి కట్టుకున్నాడు. అట్లా అందరూ కూడా ఎంతో కొంత ఎంతో కొంత వెనుక జరిపి కట్టుకుంటే ఓ ఇరవై ఏళ్ళలో రోడ్డు పెద్దగా అవుతుంది. ఎందుకంటే ఇది ఒకటి ముప్పై నలభై ఏళ్ళలో చిన్న కాలేదా, అప్పుడు పెద్దగానే అనిపించింది. ఇప్పుడు కార్లు బస్సులు వచ్చేవారు చిన్న అనిపించింది. ఇప్పుడు మా కొత్త ప్రతాపం వాళ్ళు ఉన్నారు, బోర్డు నుంచి కూడా చాలా పెద్ద వ్యాపారస్తులు. మా పెద్దనాన్న ఎమ్మెల్యే గెలిచిండే ఇండిపెండెంట్, అప్పుడు కాంగ్రెస్ టికెట్ చెప్పితే ఇండిపెండెంట్ గెలిచిండు. గెలిచినప్పుడు ఒక ముగ్గురు నలుగురు సపోర్ట్ చేసిన పెద్దోళ్ళ పేర్లు చెప్పిండు ఆ కాలంలో. హరిహర్ సాబ్ అని, హజారీ సాబ్ అని, హజారీ మస్జిద్ ఉంటుంది, మస్జిద్ హజారీ సాబ్ పెద్ద భూస్వాములు. అలా కొత్త శంకర్ వేసేట పక్కకు పక్క చూసుకుంటే ఇండిపెండెంట్ అయినా గెలిచిండు. అంటే అప్పుడు ఎట్లానే రాజీవ్ సాబ్ కుటుంబం వీళ్ళందరూ కూడా ఇక మా రాయలు అందరూ ఉంటారు బట్టలు, కానీ బాగా పెద్దవాళ్ళు. ఇవాళ వాళ్ళు కాంప్లెక్స్లు కడితే ఇంకా జరిగి కట్టుకుంటున్నారు. ఆ రకంగా పెద్దవాళ్ళు కట్టుకున్నాడు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు కట్టుకున్నారు చిన్నవాళ్ళు, ఎంతో కొంత మనం వెనక్కి జరుపు కట్టుకుంటే మనకు మౌలిక వసతులు పెరిగితే అక్కడ గిరాకీ పెరుగుతుంది, లేకపోతే వ్యాపారం వీడికి వెళ్ళిపోతుంది. ఇప్పటికీ కోరుట్ల మెట్పల్లి పెద్ద రోడ్లు చాలా పెద్దగా అయినాయి, చాలా బ్రహ్మాండంగా కనబడుతుంది. Jagtial అనుకున్న రకరకాల కారణాలు కాలేదు, నేను దాని గురించి పట్టించుకోగలుగుతలే. నాకు అవకాశం వచ్చింది, ప్రభుత్వం చేసిన, ఒక ఎకరా ఒక కిలోమీటర్ చేసిన. అక్కడ ఏమైంది, పెద్ద రోడ్డు డెవలప్ అయినా పాత అంతా మూలకొడ్డది. Jagtial వెనకటి కాలంలో గడియారం కావచ్చు, గంజు రోడ్ కావచ్చు, ఆ కాలంలో పెద్దగా పెట్టింది. పెట్టేటప్పుడు మా ఇల్లు ఉంటుంది డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్, ఇంకా కిరాయికి పోతుంది, లేకపోతే కిరాయికే పోకపో. హరిణి అనే ఏజెన్సీ ఈ రోడ్ వేస్తుందంటే ఈ పాత బిల్లులు ఇప్పించి ఇప్పుడు కూడా ఇప్పిస్తామనే ఒక విశ్వాసంతో పేపర్లలో రోజు చూస్తారు, బిల్లులు వస్తలేవు, కాంట్రాక్టర్లు ఇబ్బంది పడుతున్నాయి. కానీ మన ముఖ్యమంత్రి పోయి Jagtial అభివృద్ధి కావాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా ఇక్కడ చాలాసేపు మిమ్మల్ని అందరినీ నిలబెట్టి మాట్లాడినా అని చెప్పి బాధపడకుండా, మరి నేను కూడా నిలబడే ఉన్నా, నేను కూడా నిలబడే ఉన్నా, నిలబడే ఉన్నా కాబట్టే మరి మీ అందరికీ విషయాలు తెలియజేయాలి. రాజకీయం అంటే ఒకటి గెలుసుడు, దండలు వేయించుకుంటూ, ఫ్లెక్సీలు కట్టించుకుంటూ జై జై అనిపించుకుంటే కాదు. మా తమ్ముడు ఊరికే జై అంటే కూడా ఏం పెద్ద దాంట్లో ఏం లేదు, చూస్తుంటారు, సైలెంట్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ నా ఇంట ఉన్న వాళ్ళు చాలా సైలెంట్ వాళ్ళే, ఎదురుగుండే వాళ్ళు చాలా లొల్లి లొల్లి చేసినా కానీ ప్రజలు ఎక్కడ వెళ్ళారు అందువల్ల Jagtial పట్టణ ప్రజలు చాలా తెలివిగలరు, చాలా అంటే చాలా. అందుకే విజ్ఞులు, తెలివిగలరు అంటే అది అతి తెలివి కాదు, విజ్ఞులు చాలా ఆలోచిస్తారు. అందుకే ఎనభై తొమ్మిదికి ఎనభై తొమ్మిది వార్డులలో దాదాపు అన్ని వార్డులలో ఏదో నాలుగైదు అక్కల కొద్దిగా అటు అయినా కానీ మొత్తం అన్ని ఏరియాల నుంచి కూడా నాకు మెజారిటీ ఇచ్చారు. పేరు పేరున Jagtial నియోజకవర్గ ప్రజలందరికీ, ఎందుకంటే నియోజకవర్గ ప్రజలు ముఖ్యమైన చెప్తున్నా అంటే టౌన్లో ప్రోగ్రాంలు ఎక్కువ అవుతున్నాయి, మా మీడియా మిత్రులు కూడా మంచిగా వస్తారు, చూపిస్తారు. పల్లెటూర్లలో కూడా నేను అటు నుంచి ఇటు వచ్చినాక ప్రతి గ్రామానికి రోడ్లు మంజూరు చేయించుకొచ్చిన తక్కువలో తక్కువ ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు, ప్రతి ప్రతి ఎస్సీ కాలనీకి పది నుంచి ఇరవై లక్షలు మంజూరు చేయించాం, ప్రతి బీసీ కాలనీకి పది నుంచి ఇరవై లక్షలు మంజూరు చేయించినాం. అంటే ప్రతి గ్రామంలో ఈ పోయిన పదకొండు నెలల్లో అభివృద్ధి అంటే జరిగింది. అత్యంత అభివృద్ధి నేను కొద్దిగా కుదుటపడ్డాక మొన్న ఫిబ్రవరి నుంచి మొదలైంది, రెండో నెల నుంచి, ఒకటో నెల రెండో నెల నుంచి బాగా వేగంగా పుంజుకున్నది. ఎందుకంటే నాకు కూడా ఎన్ని ఉండే, ఇక మీరు అన్నీ చూస్తున్నారు కదా, నడుతున్న ఇంకా ఉంటాయి. సో రాజకీయం అన్నప్పుడు ఉంటాయి, ప్రతి దాంట్లో ఉంటాయి. మరి డాక్టర్ ఉన్నాడు ఆపరేషన్ చేసేటప్పుడు కూడా ఎన్నో క్లిష్ట సమస్యలు వస్తాయి. సో ఈ ఎదుర్కొంటూ రాజకీయం అనేది ఇంకొక, ఇక మన దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత నయం. ఎట్లున్నా దాన్ని మీ అందరి అభిమానము, అండా, ఇప్పుడు ఆంజనేయ స్వామి దయా శక్తి, మా ముసల్మాన్ భాई మా హమారా సదర్ సాహెబ్ है जो दुआ करता है हमारे से वो दुआएं से తప్పకుండా మున్ముందు సేవ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ నిరంతరంగా చేస్తున్న కార్యక్రమాలను ప్రసారం చేస్తున్న మా పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా అధికారులు కూడా చాలా ముఖ్యం. అందరి ముందు కూడా నేను కోరుతా ఉన్నా, మా ముఖ్యంగా ఇంజనీరింగ్ శానిటేషన్ అధికారులు, గౌరవ కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, వారు ఇచ్చే సూచనలు కావచ్చు, తెలియకపోతే తెలుసుకోవాలి.
నేను నిన్న సిడిఎంఏ గారి దగ్గర దాదాపు ఒక ఇరవై నిమిషాలు టైం ఇచ్చింది మేడం. చాలా విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా నేను మాట్లాడతా. ఎన్ని మాట్లాడచ్చినా తెల్లారి మళ్ళీ కొత్త సమస్య ఉంటుంది. ఆడ మాట్లాడచ్చే వరకు నాకు ఇంకో సమస్య తెలిసింది, ఇక్కడ వెళ్ళిందని మళ్ళీ అక్కడికి అడగాలి. సో ఇట్లా అన్నీ ఉంటూనే ఉంటాయి. రాజకీయాల్లో సమస్యలు సృష్టించేటోళ్ళు ఉంటుంటారు. కొన్ని మాకు కూడా తెలుసో తెలియకుండా జరుగుతుంటాయి. వాళ్ళు పది పనులు చేసినప్పుడు ఒకటి పొరపాటు జరుగుతూ ఉంటుంది. రోజు వంట చేస్తారు, రోజు ఒక తిరిగి కుదురుతుందా? మంచి కుదిరాడు బలే చేసిన పప్పుచారు అంటారు, మంచిగా చేసినాడు కాటు అయింది అంటారు. అంటారా ఒకసారి కాటు కదా రోజు చేస్తాం. అంటే రాజకీయాల్లో కూడా చిన్న చిన్నవి ఉంటాయని చెప్పి అట్లాంటివి అయినప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు అందరికీ. Thank you.